స్నేహితులందరికీ స్వాగతం సుస్వాగతం తిరిగి కార్తీక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్లో, సో పోయిన వీడియోలో చూశారు కదా, సో మన లైఫ్లో కొన్ని ఫిజికల్ చేంజెస్ కూడా తీసుకురావాలి, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలని. సో వాటికి అందులో భాగంగా రోజుకొకటి చెప్తున్నా కదా. సో నిన్న ఫిజికల్గా యోగా ఎలా చేయాలి, సో శాఖల ఎలా జాయిన్ కావాలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికన్నా ముందు సో రైస్ కుక్కర్ ఎందుకు వాడొద్దు, దాని వెనకాల ఉండే గ్యాస్ మీద ఎందుకు ఉండాలి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశా. సో ఇవన్నీ తిరిగి మన పాత పద్ధతిలో ఎందుకు చేయాలి అని కూడా సో ఎక్స్ప్లెయిన్ చేసా. ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో లింక్స్ ఇక్కడ లేదా డిస్క్రిప్షన్లో ఇస్తా, వెంటనే వెళ్ళి చూడండి. ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది. సో మనం ఎలా మళ్ళీ తిరిగి మన పాత వాళ్ళ లెక్క చేసుకోవాలి. సో ఎందుకంటే వాళ్ళు అందులో సైన్స్ ఉంది, శాస్త్రం కాదని తెలుసుకున్నాం కాబట్టి. సో అందులో భాగంగానే ఈరోజు మొదటి వీడియో ఏంటంటే అంటే ఇంకో చేంజెస్. సో రైస్ కుక్కర్ ఎలా తీసేసుకున్నాము మన లైఫ్లో. సో ఈరోజు నుంచి పేస్ట్ని మీ నుంచి దూరం చేయాలనుకుంటున్నా, ఆర్టిఫిషియల్ పేస్ట్ని. సో న్యాచురల్ పద్ధతిలో పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఒకప్పుడు మన వాళ్ళు ఎలా చేసుకునేవారు, దాని వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్స్ ఏంటో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start. Friends, ముందుగా ఈరోజు రెండు విషయాలు మీకు అయితే క్లియర్ చేయాలి. ఒక విషయం ఏంటంటే, సో మనం చేసే బ్రష్ విధానం, ఇంకొకటి మనోళ్ళు చేసిన బ్రష్ విధానం. సో ఈ రెండింటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ మనోళ్ళది గ్రేట్నెస్ చెప్తా. సో నేను మీకు పాత వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మన వాళ్ళు మన లైఫ్ స్టైల్లోనే సైంటిఫిక్గా సో మనకి ప్రతి అందించారు. సో మనకు అది సైంటిఫిక్ అని తెలియకుండానే మన తాత వాళ్ళు వాడారనమాట. సో ఫస్ట్ మనోళ్ళు ఏది తిన్నా కానీ నోట్లో కొన్ని నీళ్లు పోసుకొని ఉంచేవాళ్ళు, పుక్కిలించి ఉంచేవాళ్ళు. సో అదొకటి. ప్లస్ పొద్దున లేవంగానే ఫస్ట్ నోట్లో కొన్ని నీళ్లు పోసుకొని పుక్కిలించి ఉంచేవాళ్ళు. సో అందుకనే వాళ్ళకి ఎటువంటి చెడు బ్యాక్టీరియా వాళ్ళ నోట్లో ఉండేది కాదు. సో వాళ్ళకి పుప్పన్ను వచ్చేది కాదు. ఈ ఎల్లో కలరిష్ పండ్లు కూడా తయారయ్యేవి కావు. మొదటి రీజన్ అది వాళ్ళ లైఫ్ స్టైల్లో. సో దాని వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్ అది. సో వాళ్ళు పుక్కిలించేవాళ్ళు ఫస్ట్. తిండి సెకండరీ, వాళ్ళు ఏది తింటున్నారు ఏది తిన్నారు సెకండరీ. వాళ్ళు ఏది తిన్నా సరే, చిన్న చాక్లెట్ ముక్క బెల్లం ముక్క తిన్నా సరే కొన్ని నీళ్లు పోసుకొని పుక్కిలించి తాగేవాళ్ళన్నా తాగేవాళ్ళు, లేదంటే ఉంచేవాళ్ళన్నా ఉంచేవాళ్ళు. సో దీనివల్ల ఏంది దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ అంటే చెప్పాను కదా, పండ్లలో ఇరికిన ఏదైతే ఫుడ్ ఉంటాయో ఫుడ్ పార్టికల్స్ అవి పుక్కిలించినప్పుడు వచ్చేస్తాయి. సో ఏ బ్యాక్టీరియా ఉండకుండా ఉంటుంది, నోరంతా న్యాచురల్గా ఉంటుంది. సో ఇదొక రీజన్ అయితే, సో ఇంకొకటి ఏం చేసేవాళ్ళు అంటే న్యాచురల్ పద్ధతిలో పేస్ట్ తయారు చేసుకునే వాళ్ళు. సో దాంట్లో మొదటి వచ్చేసి, సో ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒకప్పుడు కట్టెల పొయ్యి ఉంటుండే కాబట్టి సో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పిడికే ఏదైతే పిడిక, సో ఆవుదో మరేదో పిడిక ఉంటుంది కదా, సో ఆ పిడికని సగం కాల్చి కాల్చినట్టు కాల్చి దాన్ని బొగ్గుగా మార్చి దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని సో తోముకునేవారు. సో ఇదొక రీజను. సో ఇంకో పేస్ట్ ఒకవేళ, సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇప్పుడు ఆ జనరల్ పేస్ట్ పిడికది ఏదైతే నేను చెప్పానో ఆవు పిడిక, సో అదేమో జనరల్గా న్యాచురల్గా యూజ్ చేసేది. సో ఒకవేళ తాతలు ఎక్కువ బైకాడికి పోయేవాళ్ళు కాబట్టి వాళ్ళు వేప పుల్లని యూజ్ చేసేవాళ్ళు. సో వేప పుల్ల వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, సో ఎప్పుడైతే నములుతున్నామో సో వీటికి మసాజ్ లాగా అవుతుంది అనమాట, మన పండ్లకి మసాజ్ లాగా అవుతుంది. సో మనం ఎట్లయితే డంబులు లేపితే ఇక్కడ కండలు వస్తాయో, సో వీటిని నములుతున్నప్పుడు కూడా వీటికి మసాజ్ అవుతుంది. సో గమ్స్ అంటే స్ట్రాంగ్గా ఉంటాయి, పండ్లు స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ ఇది నమిలినప్పుడు దీంట్లో వచ్చిన లిక్విడ్ వల్ల నోట్లో ఉన్న దుర్వాసన ఉండదు, వెళ్ళిపోతుంది. సో దీని వెనకాల ఉండే సైన్స్ ప్లస్ మన వాళ్ళు ఇదే యూజ్ చేసేవాళ్ళు, బైకాడ ఉండే వాళ్ళు ఎక్కువ. ఇంటికాడ ఉండే వాళ్ళకి ఒకవేళ వాళ్ళకి ఎల్లోయిష్గా పళ్ళు మారినాయి అంటే, సో వాళ్ళు చెప్పాను కదా మన వాళ్ళు ప్రతిదీ సైంటిఫిక్గానే, ఆర్టిఫిషియల్గా ఏదీ చెయ్యరు. ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో చాలా జాగ్రత్తగా వినండి, మీరు కూడా ఇలా పేస్ట్ని తయారు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్లో పక్క ప్రతి ఒక్కరికి ఎల్లోయిష్ పండ్లు ఉంటాయి. సో వాటిని తొలగించుకోవాలంటే ఒకప్పుడు మన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే తుమ్మ మొద్దు లేదంటే వేప మొద్దు ఎండిపోయినవి ఉంటాయి కదా, సో అవి లేదా కొబ్బరికాయలు కొట్టినాక మిగిలిపోయిన పెంకులు ఉంటాయా, సో ఆ పెంకులు, సో ఈ మూడిట్లలో ఏదో ఒక దాన్ని తెచ్చి సో దాన్ని కాల్చి కాల్చినట్టు బొగ్గులాగా మార్చి సో వాటిని మళ్ళీ దంచి దాంట్లో పింక్ సాల్ట్, జనరల్గా మనం యూజ్ చేస్తాం కదా ఆ సాల్ట్ కాకుండా పింక్ సాల్ట్, సో మీకు షాప్లలో దొరుకుతుంది, పింక్ సాల్ట్ అంటే ఇస్తారు. సో ఆ పింక్ సాల్ట్ తెచ్చుకోండి. సో వేప చెట్టు మీకు చెప్పక్కర్లేదు సపరేట్గా, ఇప్పుడు మీకు వీడియోలో ప్లే అవుతుంది కదా. సో దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక వేప చెట్టు కొమ్మని ఎండిపోయిన మొద్దుని తెచ్చుకురు, సో దాన్ని కాల్చిర్రు, పొడి చేసిర్రు, దాంట్లో ఈ పింక్ సాల్ట్ని కొద్దిగా యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయకండి. ఏదైనా మంచిది కూడా ఎక్కువగా తీసుకుంటే విషంగా మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళకి ఇదే లాసు. ఇది జర్ర తెల్లగా అవుతుందంటే ఆ పేస్ట్ వచ్చి తీసుకొని వచ్చి తోముతూనే ఉంటారు కదా దాన్ని, అది మంచిదా చెడ్డదా ఆరోగ్యానికి పట్టించుకోరు.
సో ఏదైనా అతి చేయకండి, చాలా తక్కువ మోతాదులో. సో ఆ పేస్ట్ ఇలా మారిపోతుంది అంటే ఇలా తయారు చేసుకునే వాళ్ళు దీన్ని ప్రతిరోజు సో వాళ్ళ దినచర్యలో పొద్దున్న లేచి క్లీన్ చేయాలి. 2 సార్లు క్లీన్ చేయరాలు, ఓన్లీ ఒకటేసారి పొద్దున, అది కూడా ఇప్పుడు 2 సార్లు వేయాల్సి వస్తుంది. అది కూడా ఎందుకంటే రీజన్ నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలించాం, ఇది రెండో రీజన్. ఇంకొకటి ఆ పేస్ట్ జల్ది ఒడిసిపోవాలంటే 2 సార్లు బ్రష్ చేయాలి. ఎస్, ఇది కూడా ఒక రీజన్. సో ఈ బొగ్గు వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఇది మన దంతాలని స్ట్రాంగ్గా ఉంటుంది, అంటే చిగుర్లని స్ట్రాంగ్గా ఉంచుతుంది. సో ఉప్పు మన ఏదైతే ఎల్లో కలర్ ఇస్తున్న పండ్లని తెల్లగేయడానికి ప్రయత్నిస్తుంది. సో ఇది మన చెప్పానుగా, ఏదైనా స్లో ప్రాసెస్, రిజల్ట్ మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఒక నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, కానీ పక్కా తెల్లగా అయితే గుర్తుపెట్టుకోండి ప్రతిరోజు. సో కొంచెమే గింతే వాడండి. ఓ దీన్ని కూడా తెల్లగా అవుతుంది అని చెప్పి మన వాళ్ళు చూపెట్టకపోతే ఓ వాడేస్తారు. సో ఇప్పుడు నా ఏళ్ళకి ఎంత దొరుకుతుంది, సో ఇంతే వాడండి ప్రతిరోజు, ఎక్కువ వాడడానికి ప్రయత్నించకండి. సో దీంట్లో కూడా చాలా ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది నార్మల్ పేస్ట్ కాదు, కెమికల్ పేస్ట్ అసలే కాదు. న్యాచురల్ పద్ధతిలో మీకు నువ్వు ఎటువంటి కెమికల్స్ లేకుండా ఒక్కరోజు శ్రమించి కష్టపడి తయారు చేసుకున్నామంటే నెల మొత్తం వస్తుంది. సో మీరు ఎన్ని వేప కొమ్మలు తెచ్చి చేసుకుంటారో అంత పేస్ట్ తయారవుతుంది, ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు దాన్ని. సో దీనికి ఎక్స్పైరీ డేట్ కూడా ఉండదు. మ్యాక్సిమం నెల వచ్చేటట్టే చేసుకోండి, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఏదైనా తాజా చేసుకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి సో ఫ్రెష్గా చేయడానికి ప్రయత్నించండి. నెలలో ఒక రోజు కేటాయించండి దీనికోసం. ఇప్పుడు మనం చేస్తున్న తప్పు కూడా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోళ్ళని ఇప్పుడున్న జనరేషన్ బ్రష్ ఎందుకు చేస్తున్నామో మీరే జనరల్గా అడగండి. ఈ వీడియో చూసినాక ప్రతి ఒక్కరు ఎందుకు చెప్తారంటే పండ్లు తెల్లగా కావడానికి అనే చెప్తారు. అది చిన్న ఉన్నప్పటి నుంచి అడ్వర్టైజ్మెంట్ చూడడం వల్లనో, లేదంటే అది అసలు ఆ థాట్స్ ఎందుకు వచ్చినో ఇంట్లో స్కూల్లో చెప్పి వినడం వల్లనో. సో మనం ఏమనుకుంటాం, పండ్లు ఎందుకు తోముకోవాలంటే పండ్లు తెల్లగా కావడానికి అని అనుకుంటాం. సో మనం ఫస్ట్ మిస్టేకే ఆడ జరుగుతుంది. దానికి తోడు మనం తిన్న తర్వాత ఎప్పుడు నీళ్లు తాగి పుక్కిలించం. సో అది రెండో తప్పు. రెండు తప్పులు జరుగుతున్నాయి. సో ఇక్కడ నుంచి మనం మన లైఫ్ స్టైల్లో ఫస్ట్ కరెక్షన్ ఏం చేసుకోవాలంటే, ఏది తిన్నా సరే నోట్లో చిన్న లాలీపప్పు చాక్లెట్ తిన్నా సరే నోట్లో వాటర్ పోసుకొని పుక్కిలించి ఉంచడానికి ప్రయత్నించండి. ప్రతిసారి అంతే, ఏ చిన్న వస్తువు తిన్నా ఇది ఆచరణలో పెట్టండి. నేను ఈ రోజు నుంచి ఆచరణలో పెడతా మీతో పాటు. అండ్ దాంతో పాటు సో సెకండ్ రీజన్ ఒకటి, మనం పండ్లని తెల్లగా కావడానికి తోముకుంటున్నామని అనుకుంటున్నాం. సో అది పెద్ద బూతు మాట అనొచ్చు. ఎందుకంటే మనం పండ్లని ఎందుకు తోముకుంటామంటే నైట్ పండుకునేటప్పుడు సో రెస్ట్ పొజిషన్లో ఉంటుంది కదా బాడీలో, నైట్ తిని పండుకునేటప్పుడు బ్రష్ చేయకుండా అంటే సో అదే నోట్లో నీళ్ళు పోసుకోకుండా ఉంచకుంటే ఏం జరుగుతుంది? అన్నం తిన్న అన్నం కొంచెం పళ్ళల్లో ఇరికితే సో అవి అలానే ఉండిపోయి పుప్పండు లాగా తయారవుతుంది, అంటే బ్యాక్టీరియా తయారవుతుంది. సో దీన్ని కోలి అడ్వర్టైజ్మెంట్లో సో చాలా వాటిలో చూపెడతారు కదా, 100 జెమ్స్ని చంపుతుంది మా పేస్ట్, ఇది చేస్తుంది మా పేస్ట్, అది చేస్తుందని. సో అట్లా మన లోపల జెమ్స్ తయారవుతాయి అనమాట. మీరు నోట్లో నీళ్ళు పోసుకుండా పుక్కిలించకుండా అలా చేస్తాం కాబట్టి మనం ఒప్పుకోవాలి, ఇది మనం చెయ్యం, ఇక నుంచి అయినా చేద్దాం. కావాలంటే ఇప్పటికి కూడా చూడండి, పెద్దోళ్ళు ఏదైనా తిన్నా కొంచెం నీళ్లు పోసుకొని పుక్కిలించి ఉంచుతారు. మూతి కడుక్కునేటప్పుడైనా ఫస్ట్ వాళ్ళు కొన్ని నోట్లో పోసుకొని తర్వాత మూతి కడుక్కుంటారు. పొద్దున లేచినాక అయినా సరే ఫస్ట్ నీళ్లు పోసుకొని తర్వాత బయటకు వెళ్తారు, ముఖం కడుక్కుంటారు. సో ఇది మనం కూడా ప్రతిరోజు చేయడానికి ప్రయత్నిస్తే పన్ను రాదు, ఈ ఎల్లో ఇష్ పండ్లు తయారు కావు. సో ఇప్పటి నుంచి అయినా ఇంప్లిమెంట్ చేద్దాం. మంచి పనిని ఎప్పుడైనా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయాలి, చెడు పనిని ఎప్పుడైనా వాయిదా వేయాలి. సో అట్లా అన్నట్టు. సో రేపటి నుంచి మీరు రేపటి నుంచి కాదు, ఇప్పుడు ఏది తిన్నా సరే నోట్లో కొన్ని నీళ్లు పోసుకోండి. ప్రతిసారి ఈ వీడియో గుర్తు రావాలి మీకు, మీరు తిన్న తర్వాత ప్రతిసారి నీళ్లు పోసుకోవాలి, అట్లయితేనే నాకు పుప్పని రాదని గుర్తు రావాలి మీకు, గుర్తుపెట్టుకోండి. బ్రష్ మనం ఎందుకు చేసుకున్నాం? ఏదైనా పదార్థాలు ఇరికినాయి, సో పళ్ళల్లో అట్నే ఉంటే సో ఈ బ్రష్తోని జెంటిల్గా చేసుకోవాలి. అది తెలియకుండా మనం ఏం చేస్తాం, పళ్ళు తెల్లగా అవుతాయి కదా అని ఇంత ఇంత పేస్ట్ పెట్టుకొని ఇక దాన్ని రాస్తా ఉంటాం గట్టిగా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్రషింగ్ అనేది గట్టిగా వేయొద్దు, పళ్ళు అరిగిపోతాయి. ఇది ఏ డెంటిస్ట్ అయినా అడగండి, మీకు తెలిసిన ఏ డెంటిస్ట్ అయినా అడగండి, చెప్తారు మీకు. పండ్లను ఎప్పుడు రాసి కడగకమనే చెప్తారు. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయిన, మన దాంట్లో బ్రషింగ్ కూడా మన వాళ్ళు ఏ చేతులతో చేసేవారంటే ఫింగర్, అది రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, రింగ్ ఫింగర్తోని బొట్టనేలతోని. సో ఇందులో కూడా సైన్స్ ఉంది, చెప్పాను కదా. ఏదైనా ఒత్తిడి పెంచొద్దు, ఒత్తిడి పెట్టొద్దు పండ్ల మీద, జెంటిల్గా మసాజ్ చేసినట్టు చేయాలి. సో ఈ చేతిని ఇటు సైడ్ ఉపయోగించే వాళ్ళు, సో ఈ చేతిని ఇటు సైడ్ ఉపయోగించే వాళ్ళు. ఎందుకు ఇట్లా ఉపయోగించే వాళ్ళు? దీని వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ప్రెజర్ వాడొద్దని, పండ్ల మీద ప్రెజర్ వాడొద్దని. సో ఈ రెండు ఏళ్ళని వాడేవాళ్ళు. సో ఈ రెండు ఏళ్లతో క్లీన్ చేసేవాళ్ళు. సో మీరు కూడా ఇక్కడ నుంచి సో మీ చేత్తోనే బ్రష్ అవకాశం, ఎందుకంటే మనకి అండ్ ఇప్పుడు మళ్ళీ నేను చెప్పంగానే చాలా మంది చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే వేప పుల్లని ఎలా అయితే ఇలా నమిలి తర్వాత ఇలా గట్టిగా రాస్తారనమాట, మన బ్రష్ని రాసినట్టే సేమ్ అదే మిస్టేక్ చేస్తారు చాలా మంది, నేను గమనించిన. అట్లా వేయకండి, పండ్లు అరిగిపోతాయి. పండ్లు ఎప్పుడు గట్టిగా రాయొద్దు. సో గట్టిగా రాయొద్దనే మనోళ్ళు ఈ ఫింగర్ని, అదే రింగ్ ఫింగర్ని బొట్టనేల్ని వాడతారు. మళ్ళీ మీరు దీన్ని కూడా ఈ బ్రష్ లాగానే తప్పు పని చేసిరు అనుకో, అరిగిపోతాయి. ఇంక ఇది కట్టే ఉడ్డు జల్ది అరగొడుతుంది, దీనికన్నా డేంజర్ ఇంక ఇది.
న్యాచురలే కానీ ఏదైనా అతి చేస్తే ప్రమాదమే. సో ఇదేమో ప్లాస్టిక్ పూర్తిగా, దీంట్లో కూడా ఇంకా సాఫ్ట్ బ్రష్ అని ఉంటుంది, అలాంటిది వాడడానికి ప్రయత్నించండి. ఒకవేళ వాడాల్సి వస్తే ఏ వద్దు మేము మళ్ళీ మన తాత లెక్కనే వాడుకుంటాం, సో మన తాత లెక్కనే చేద్దాం, ఈ కెమికల్ మనకు వద్దు, న్యాచురల్ పద్ధతిలో మనం వెళ్దాము అంటే సో మీరు ఇది మసాజ్ చేయడానికి ఉపయోగించుకోండి. సో ఇదేమో మీ పళ్ళని తెల్ల చేసుకోవడానికి ఒకరోజు ప్రిపేర్ చేసుకోండి. సో అండ్ ఇంకొక తప్పు మన వాళ్ళు ఏం చేస్తారంటే టంగ్ క్లీనర్ని సో ఇలా రాసి రాసి క్లీన్ చేసుకుంటారు. అండ్ ఈ రీసెర్చ్ చేసినప్పుడు నాకు ఒక మంచి విషయం తెలిసింది ఏంటంటే ఇది రాగిది వాడాలంట, సో ఇది వాడొద్దంట. సో రాగి ఇది ఎందుకు వాడొద్దు మీ అందరికీ తెలిసిందే. సో రాగిది వాడాలి. సో నేను అదే కొనుక్కొచ్చుకుందామని చూస్తే మా చుట్టుపక్కల అమ్మలేరు, 90 రూపీస్ ఉంటుంది, ఇక్కడ ఎవరు కొనుక్కోరా అని అన్నారు. కానీ పైసలను పట్టించుకోకండి, first health important. So first ఒక రాగి తెచ్చుకోండి, ఇల్లు కూడా 5 రూపీస్కి వస్తుందని ఇది పట్టుకొచ్చిర్రు అని అంటే మీ నాలుకకే డేంజర్. సో మన ప్రొడక్ట్స్ అన్నీ అలాంటివే. ఇప్పుడు పేస్ట్ చూడండి, పేస్ట్ కూడా ఎంత పెట్టుకోవాలంట తెలుసా? ప్రాక్టికల్గా ఒక పేస్ట్ మనకి ఒడ్ల గింజ ఉంటుందా, పెద్దోళ్ళు అయితే ఒడ్ల గింజ అంత పెట్టుకోవాలంట, అంత తక్కువ పెట్టుకోవాలంట. ఎందుకంటే దాంట్లో మనం అనుకుంటున్నాం కదా తెల్లగా చేసే శక్తి ఉంటుందని పండ్లకి, మనం చిన్న నంబర్ నుంచి చేస్తున్నాం ఇప్పటివరకు తెల్లగా అయినాయి అని. సో అలా ఎందుకు నమ్ముతారో ఏమో పేస్ట్లు. సో ఇక్కడ నుంచి అయినా మారి బొగ్గుకి రండి, తిరిగి మన తాతలాగా మారుద్దాం మనం కూడా. సో పేస్ట్ని అవసరమే లేదు మన జీవితంలో పేస్ట్, నేనైతే కరాఖండిగా చెప్తున్నా. సో పట్టించుకోక, ఎవడు ఏం చెప్పినా వినకండి. సో ఇలా మీరు చేస్తున్నప్పుడు చాలామంది ఇది వర్కౌట్ కాదు వేస్ట్ అని చెప్తారు. కానీ మన దాంట్లో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా స్లోగా రిజల్ట్ వస్తుంది, వెంటనే రిజల్ట్ ఉండదు. మీరు కూడా ఏదైనా పేషెన్స్తో ఉండండి, పక్కా రిజల్ట్ ఉంటుంది. సో జెంటిల్గా చేసుకోండి, ఈ కెమికల్స్ అన్నీ దూరం పెట్టేసేయండి. ఇది కూడా రాగి తెచ్చుకోండి, నేను కూడా ఈ రోజు నుంచి రాగి తెచ్చుకుంటా. సో అది పడేసేస్తున్నా. సో ఇది కూడా యూజ్ చేసుకుందాం. సో మొత్తం టెక్నాలజీని యూజ్ చేసుకోవద్దు అనొద్దు, కొన్ని యూజ్ అవుతాయి. కానీ ఈ బ్రష్లో కూడా మళ్ళీ మనకి మిషన్ వస్తుంది, ఆ మిషన్ ఇలా పెడితే అదే క్లీన్ చేసుకుంటుంది. ఇంత దారుణం తయారవుతున్నాం మనం. పళ్ళు తోముకుంటాం కూడా మిషన్ ఏంది ఫ్రెండ్స్. మనం ఏదైనా సెన్సర్స్, 5 సెన్సర్స్ ఇల్లు ఉంటాయి, చెప్పిన బ్రెయిన్కి కనెక్షన్ ఉంటుంది ఈ సెన్సర్స్. సో వీటితో క్లీన్ చేసినప్పుడు సో దీనికి కూడా తెలుస్తుంది, ఓకే ఇక్కడ పండ్లు క్లీన్ చేస్తుండు అని. ఇంత సైన్స్ ఉంది మన పండ్ల క్లీనింగ్లోనే. మళ్ళీ ఇవి రెండే యూజ్ చేస్తాం, ప్రెజర్ వాడొద్దు పండ్ల మీద అని. సో ఇలా పండ్ల మీద ప్రెజర్ వాడొద్దని. సో ఇంత సైన్స్ ఉంది మన నిత్య జీవితంలోనే. వీటిని వదిలేసి ఈ సైంటిఫిక్ గాడు కనబెట్టిన ఇవి అవి కొనుక్కుంటా, సో వీటికి పైసలు పెట్టి నెల నెల ఖర్చులు. సో మనం ఇట్లా తయారు చేసుకుంటే ఇప్పుడు నాకు ఒక రూపాయి ఖర్చు లేదు ఈ పేస్ట్ని తయారు చేసుకుంటే. న్యాచురల్గా ఎండిపోయిన కొమ్మనే తీసుకొని వచ్చి సో దాన్ని కాల్చి బొగ్గులాగా మార్చుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని సో న్యాచురల్ పద్ధతిలో తయారు చేసుకున్నా. అదేంది చెక్, సో ఆ చెక్క న్యాచురలే, వేప చెట్టు నుంచి తెచ్చుకున్న కట్టె న్యాచురలే, ఉప్పు న్యాచురలే, సముద్రం నుంచి వస్తుంది రా పింక్ సాల్ట్. సో మీరు కూడా దీన్ని ఇంప్లిమెంట్లో పెట్టడానికి ప్రయత్నించండి, అంటే ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించండి. నా నుంచి మీకు రిక్వెస్ట్ ఇదే. సో ఈ రోజు నుంచి నేను కూడా మీతో పాటు రాగిది టంగ్ క్లీనర్ యూజ్ చేస్తా. ఆ tongue cleaning కూడా చాలా స్లోగా చేసుకుంటా. కొన్ని రోజుల తర్వాత అది కూడా చేసుకోండి, ఎందుకంటే ప్రతిసారి నేను తిన్న వెంటనే నీళ్ళు తాగి పుక్కిలించి ఉంచేయడానికి ప్రయత్నిస్తా. సో అప్పుడు నాకు ఏ చెత్త ఉండదు కాబట్టి, ఒకవేళ ఉన్నా కానీ పొద్దున్న లేచి తర్వాత బ్రష్ చేసుకుంటా కదా, జెంటిల్గా మసాజ్ చేసుకునేటట్టు ఈ బొగ్గుతో చేసుకుంటా కాబట్టి, ఒకవేళ నా పన్ను ఎల్లోయిష్ ఉన్నా సో ఇది చూసుకుంటుంది. సో మీరు కూడా ఆచరణలో పెట్టండి. ఇక్కడ నుంచి పేస్ట్ని అవాయిడ్ చేసేయండి. ఎవడు ఏది చెప్పినా పట్టించుకోకండి. ఇలాంటివి చేస్తున్నప్పుడు ఇప్పుడు మనం పేస్ట్ కొన్నాం కాబట్టి ఆ కంపెనీకి లాస్ వస్తుంది కాబట్టి భయపెట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీరు భయపడొద్దంటే మీ తాతమ్మలు మీ నాయనమ్మలు వాళ్ళే ఉదాహరణ, ఇంకా వేరే వాళ్ళు వద్దే వద్దు. సో వాళ్ళకి ఏం కాలేదు, వాళ్ళు ఇవి ఇలాంటి వాడే అంత స్ట్రాంగ్ ఉన్నారు. మనం ఇన్ని వాడినా స్ట్రాంగ్ ఉండడం కాకుండా ఇంకా తిరిగి మనకే ఎఫెక్ట్ పడుతుంది, అరిగిపోతున్నాయి మన పళ్ళు జల్దే, పుప్పన్ను జల్దే వస్తుంది. సో ఇన్ని వాడినా మనం మన లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజ్ రాదు. కానీ వాళ్ళు న్యాచురల్ పద్ధతిలో వేసుకుంటారు, వాళ్ళకి చేంజెస్ వచ్చినాయి. కనీసం ఒక 60 ఏళ్ళు వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఇవన్నీ స్టార్ట్ అవుతుండే, పండ్లు ఊసిపోవడం కానీ పుప్పండ్లు కానీ. సో ముసలాళ్ళు అవుతున్న క్రమంలోనే అప్పటిదాకా పండ్లు స్ట్రాంగ్గానే ఉంటుండే. సో చాలామంది ఇది కూడా ఫుడ్ హ్యాబిటే, ఫుడ్ హ్యాబిటే అని ప్రతిదీ ఫుడ్ మీద తోసేస్తారు. కాదు, లైఫ్ స్టైల్ కరెక్షన్స్ కూడా ఉన్నాయి, చాలా చేంజెస్ తీసుకురావాలి మన లైఫ్లో. సో మొన్న రైస్ కుక్కర్ ఎలానో సో ఈరోజు ఈ పేస్ట్ కూడా అలానే. సో పేస్ట్ మనకు అవసరమే లేదు. సో అది ఎంత మంచిదైనా సరే, ఇంకా మన దరిద్రానికి పుప్పన్నుకు ఒక పేస్టు, నోట్లో వాసన పోనీకి ఒక పేస్టు, మళ్ళీ దాన్ని ఏమంటారు ఆయుర్వేదిక్ ఒక పేస్టు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పేస్టులు ఉన్నాయి. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, నేను ఏదైతే ఈ బొగ్గుది చెప్పానో ఇది ఒకటే విధానం కాదు, ఇంకా చాలా సైంటిఫిక్ రీజన్స్, చాలా సైన్స్ ఉంది. ఇంకా మీ నానమ్మలని తాతలని అడగండి, వాళ్ళకి తెలుస్తాయి. ఒకప్పుడు వాళ్ళు ఎలా చేసేవాళ్ళు, ఒక్కొక్క ఉప్పు వస్తే ఏ పేస్ట్ వాడేవారు, ఎలా దంచుకొని, కొన్నిసార్లు కొంతమంది ఇటుకను కూడా వాడేవాళ్ళు, బొగ్గును వాడేవారు, ఇటుకను వాడేవారు. కానీ మనం ఏం చేసినాం దాన్ని, సో అది చీప్ పద్ధతి, నార్మల్ పద్ధతి, లేనోళ్ళు బొగ్గు వాడతారు, ఉన్నోళ్ళు పేస్ట్ వాడతారని ఒక భ్రమని, ఎల్యూజన్ని క్రియేట్ చేసుకొని ఈ పేస్ట్ని మన తలకాయ మీద పెట్టుకొని సో మంచిగున్న పళ్ళని ఖరాబ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ నుంచి అయినా సో మీ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపుకొని సో పేస్ట్ని, బ్రష్ని అవాయిడ్ చేసి సో వేప పుల్లని, ఈ బొగ్గుని మీ లైఫ్లోకి తీసుకురండి. తిరిగి మన తాతల పద్ధతిలోనే మనం తిరిగి బ్రష్ చేసుకుందాం, అంతే. ఇక ఏ డిస్ట్రాక్షన్స్ లేవు, ఎవడు ఏది చెప్పినా వినేది లేదు. నేనైతే ఈ రోజు నుంచి ఆ సంకల్పం తీసుకుంటున్నా, మీరు కూడా ఆ సంకల్పం తీసుకోండి. అండ్ మొత్తం వాడొద్దని కూడా చెప్పా. మనకి ఇప్పుడు ఉన్న టెక్నాలజీలో టంగ్ క్లీనర్ ఒకటే యూస్ఫుల్, ఇంకొకటి ఏది కాదు. ఈ టంగ్ క్లీనర్ కూడా జెంటిల్గా వేయండి, ఓ నూరకండి. అది కూడా ఎప్పుడు నీ నాలుక మీద ఎక్కువ బ్యాక్టీరియా ఫామ్ అయినప్పుడే యూజ్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలిస్తే ఆ బ్యాక్టీరియా కూడా ఫామ్ కాదు. సో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకుంటున్నా. ఇంకేదైనా మర్చిపోయి ఉంటే సారీ, ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చెప్పడానికి ప్రయత్నిస్తా. ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. ఏదైనా తప్పుగా చెప్పుకుంటే కామెంట్ చేసి కరెక్ట్ చేసానికి ప్రయత్నించండి. ఇంకా మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. మన సైంటిఫిక్ ఇంకా మనోళ్ళు ఇంకేదైనా యూజ్ చేసేవాళ్ళు. నేను రెండు పద్ధతులు చెప్పిన. ఒకటి వేప మొద్దు, తుమ్మ మొద్దు, మిగిలిపోయిన పెంకులు ఉంటాయా, సో వాటిని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి చేసుకునే వాళ్ళు అని చెప్పాను. టీత్ని స్ట్రాంగ్గా ఉంచడానికి వేప పుల్ల యూజ్ చేస్తుందని ఒకటి చెప్పాను. సో ఇట్లా సో మీకు ఇంకా కొంతమంది ఇంకా నేను ఇంకా చాలా ఉండే మన దాంట్లో ఆయుర్వేదిక్లో ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు పుప్పు అన్న వస్తే ఒక పేస్ట్. సో ఇప్పుడు పేస్ట్లు ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయో, సో ఇట్లా బొగ్గులు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకోవచ్చు. బొగ్గు పొడిని కూడా మనం అంటే పేస్ట్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకునేవి కూడా ఉంటాయి. సో మనం అయితే ఇది జనరల్గా యూజ్ చేసుకుందాం, ఇది ఇంప్లిమెంట్ చేసి చూద్దాం. సో ప్రతిరోజు తిన్న తర్వాత నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలించుకుంటే ఏ రోగం ఉండదు. సో దీన్నే ఆచరణలో పెట్టండి. ఇక మళ్ళీ కెమికల్ బేస్డ్కి వెళ్ళకండి, వెళ్ళరని అనుకుంటున్నా, భావిస్తున్నా. మరొకసారి జై శ్రీరామ్ అందరికీ.